భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నవభారత్ నందుగల ఐడీఓసీలో జరుగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి సమస్యల దరఖాస్తులు జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా స్వీకరించారు. ప్రజలు అందజేసిన సమస్యలు దరఖాస్తుల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు, డిఆర్ఓ రవీంద్రనాథ్, అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Thirty three K V line మిగతా అంతా తీసారు, అది ఒకటి తీయలేదు.
ఆఫ్ చేశారు మేడం. ఈ కొద్ది తీస్తున్నారు పన్నెండు వరకు.
మున్సిపల్ కమిషనర్ పాల్వంచ
బాగా అనిపిస్తుంది. అందరికీ సర్వీస్ తీశారు. నిన్న పది పదకొండు వెళ్ళాను మేడం. ఐ హాస్పిటల్ వరకు.
ఆల్రెడీ అమౌంట్ కట్టారా? ఎంత పే చేయాలి? ఇది నవభారత్ నుంచి ఐ హాస్పిటల్ వరకు థర్టీ త్రీ కేవీ లైన్ తీయలేదంట.
ఆఫ్ చేశారు మేడం.
ఆఫ్ అంటే
అంటే అంతా తీశారట, ఈ కొద్ది తీయలేదు.
రిప్లేస్ చేశారు. మీ దగ్గర ఎలక్ట్రిసిటీ వేరే ఉన్నారా? వీళ్ళే కదా.
చాలా కానీ ఒక బాబు నేను ఫోన్ మాట్లాడుతుంటే ఇబ్బంది అయింది, కాలింది మేడం బాబు.